మీలో ఎవరికైనా అర్జెంటుగా ఇంటి నుంచి అయితే వర్క్ అయితే చేస్తూ శాలరీ తీసుకోవాలనుకున్నటువంటి అభ్యర్థులకి ఈ నోటిఫికేషన్ చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ప్రముఖ బ్యాంక్ అయినటువంటి సిటీ బ్యాంక్ నుంచి లేటెస్ట్గా ఆపరేషన్స్ రిలేటెడ్గా అయితే మనకైతే జాబ్ అనేది రిలీజ్ చేశారు. సో పర్మనెంట్గా మీరు ఇంటి నుంచి అయితే వర్క్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. ఏ విధంగా వర్క్ అయితే ఉంటుంది, వాటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. వీటికి ఎటువంటి ఆన్లైన్ టెస్ట్ అయితే లేదు. ఒకే ఒక ఇంటర్వ్యూ ఆధారంగా వీటిలో ఉన్నటువంటి యాభై పోస్టులు అయితే భర్తీ చేస్తున్నామని మనకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. సో ఈ నోటిఫికేషన్కి మనకు రిలేటెడ్గా చూసుకున్నట్లయితే మనకు మీరు ఇంటి నుంచి అయితే వర్క్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. తెలుగు భాష ఖచ్చితంగా మీకైతే వచ్చి ఉండాలి. సో వీటికి శాలరీ చూసుకున్నట్లయితే మనకు ఇరవై ఐదు వేల రూపాయల నుంచి అప్ టు మనకు ముప్పై ఐదు వేల రూపాయల వరకు మనకు శాలరీ అనేది ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. బేస్డ్ ఆన్ మీ వర్క్ను బట్టి ఇన్సెంటివ్స్ కూడా అయితే కంపెనీ వాళ్ళు అయితే ప్రొవైడ్ అయితే చేస్తారు. వీటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైతే ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూస్తుంటే పక్కనటువంటి రెడ్ వంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనటువంటి బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసినట్లయితే నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. ఇంకా నోటిఫికేషన్లో చూసుకున్నట్టయితే మనకు సిటీ బ్యాంక్ సంబంధించినటువంటి కెరియర్ పేజీ అనమాట. సో ఈ కెరియర్ పేజీలో మనకు ఆఫీసర్ చాట్ ఆపరేషన్ సంబంధించినటువంటి జాబ్ రోల్ కింద వీళ్ళైతే హైరింగ్ అయితే చేస్తున్నారో. సో వీళ్ళకు ఉన్నటువంటి కస్టమర్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళకు రిలేటెడ్గా అకౌంట్స్ ఏవైతే ఉంటాయో ఆ అకౌంట్కి సంబంధించినటువంటి రిలేటెడ్ క్వశ్చన్స్ అనేది అడుగుతూ ఉంటారు. సో ఆ క్వశ్చన్స్ అన్నీ కూడా మీరు చాటింగ్ రూపంలో ఆర్ కాల్స్ రూపంలో ఆర్ మెయిల్స్ ద్వారా అయితే వీళ్ళకైతే కంప్లీట్ డీటెయిల్స్ అనేది ఇవ్వవలసి అయితే ఉంటుంది. అలాగే బ్యాంకింగ్కి సంబంధించినటువంటి ఏవైతే ప్రొడక్ట్స్ ఏవైతే ఉంటాయో ఆ ప్రొడక్ట్స్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా మనకైతే క్లియర్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ అయితే చేయాలి. సో ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు ఏదైనా ఇన్ కేస్ ఇష్యూ వచ్చినప్పుడు ఆ కమ్యూనికేషన్ సంబంధించినటువంటి ఇష్యూ అంతా కూడా మీరు అనేది సాల్వ్ అయితే చేయాల్సి అయితే ఉంటుందని ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. సో వీటికి సంబంధించినటువంటి ట్రైనింగ్ అంతా కూడా మనకు సిటీ బ్యాంక్ వాళ్ళు ట్రైనింగ్ అయితే ఇస్తారు. సో ఈ ట్రైనింగ్ అంతా కూడా మనకు ఆన్లైన్లో అయితే ట్రైనింగ్ అయితే ఉంటుంది. సో ట్రైనింగ్లో కూడా మనకైతే శాలరీ అనేది కంపెనీ వాళ్ళు అయితే ప్రొవైడ్ అయితే చేస్తారు. సో అలాగే మీకు టీమ్ లీడర్ కూడా ఉంటారు. అలాగే టీమ్ లీడర్కి సంబంధించినటువంటి మేనేజర్ కూడా అయితే ఉంటారు. ఆ మేనేజర్ కూడా మీకు హెల్ప్ చేస్తారు. అలాగే టీమ్ లీడర్ ఎవరైతే ఉంటారో ఆ టీమ్ లీడ్ చేసేటువంటి అభ్యర్థులు కూడా సో మీకు కంప్లీట్గా డీటెయిల్స్ అనేది ప్రొవైడ్ అయితే చేస్తారు. సో ఇక్కడ ఎక్స్పీరియన్స్ చూసుకుంటే మనకు జీరో టు అంటే ఫ్రెషర్స్ నుంచి మూడు సంవత్సరాలు ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ కూడా అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే మంచి అనలిటికల్ స్కిల్స్ అనేది మీకు అయితే వచ్చి ఉండాలి. మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు ఎవరైనా అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. అయితే వీటి క్వాలిఫికేషన్ చూసుకుంటే మనకు ఎనీ గ్రాడ్యుయేట్ ఎనీ స్ట్రీమ్ అలాగే మాస్టర్స్ డిగ్రీ ఎవరైతే ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు అప్లై చేయడానికి అయితే వీళ్ళకు ఎలిజిబిలిటీ అయితే కాదు. ఓన్లీ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే అయితే అప్లై అయితే చేసుకోవచ్చు అని ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. అలాగే మీకు మంచి టైపింగ్ స్కిల్స్ వచ్చి అలాగే గ్రామరు స్పెల్లింగ్ మిస్టేక్స్ ఏవి లేకుండా సో కంప్లీట్గా మీకు డీటెయిల్స్ అన్ని కూడా మనకు ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. సో వీటికి సంబంధించినటువంటి వర్క్ చూసుకున్నట్లయితే మనకు వారంలో ఐదు రోజులు వర్క్ అయితే ఉంటుంది. కొన్ని రోజులు వచ్చేసి మనకు యూఎస్ఏకి సంబంధించినటువంటి షిఫ్ట్ అయితే ఉంటుంది. అలాగే కొన్ని నైట్ షిఫ్ట్ కూడా మనకైతే షిఫ్ట్ అనేది అలవెన్సెస్ కూడా అయితే కంపెనీ వాళ్ళు అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇంకా సాటర్డే సండే మనకు వీక్ ఆఫ్ అనేది ఉంటుంది. సో ఎటువంటి వర్క్ అనేది చేయాల్సి ఉండదు. సో వీటికి సంబంధించిన డీటెయిల్స్ లింక్ అనేది కింద మీకు డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చాను. సో లింక్ క్లిక్ చేసిన వెంటనే మనకు అఫీషియల్గా పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. సో పేజ్ ఓపెన్ అయిన తర్వాత మీరు డైరెక్ట్గా అప్లై అయితే చేసుకోవచ్చు. సో అప్లై చేసుకోవాలంటే ఇక్కడ అప్లై now ఉంది కదా, సో దీని మీద అనేది క్లిక్ చేయాలి. సో క్లిక్ చేసిన వెంటనే మనకు అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. సో అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అయ్యే ముందు మనం అయితే దీంట్లో లాగిన్ అవ్వాల్సి అయితే ఉంటుంది. సో వన్స్ ఒక్కసారి లాగిన్ అయిన తర్వాత డైరెక్ట్గా మీరు ఏ జాబ్కి అప్లై చేసుకున్నా కానీ మీరు డైరెక్ట్గా అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. సో కొత్తగా అకౌంట్ క్రియేట్ చేస్తుంటే ఇక్కడ క్రియేట్ అకౌంట్ ఉంది కదా, సో దీని మీద క్లిక్ చేసి మీ ఈమెయిల్ ఐడి, పాస్వర్డ్, అలాగే వెరిఫై పాస్వర్డ్ చేసుకొని క్రియేట్ అకౌంట్ చేసుకొని మిగతా జాబ్కి అయితే అప్లై అయితే చేసుకోండి. సో జాబ్కి అప్లై చేసేటప్పుడు ఏదైనా ఇన్కేస్ ఇష్యూ వచ్చినప్పుడు కింద కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా with in twenty four four అవర్స్లో నేనైతే రిప్లై ఇస్తాను. అలాగే నా సోషల్ మీడియా లింక్స్ అని ఇచ్చాను, ప్రాపర్గా యూజ్ చేసుకోండి, అలాగే జాయిన్ అవ్వండి. ప్రతి ఒక్కరు కూడా లేటెస్ట్ జాబ్స్ ఏవైతే రిలీజ్ చేసినా కానీ అయితే మన ఛానల్లో, అలాగే మన టెలిగ్రామ్ ఛానల్లో, ఇన్స్టాగ్రామ్ ఛానల్లో, అలాగే వాట్సాప్ ఛానల్లో మనకు అయితే ప్రతిరోజు కూడా అయితే అప్డేట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో thank you friends, ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్.